హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు చూపిస్తున్న వీడియో వచ్చేసి సప్త శనివారాల వ్రతం విధాల విధానాలు ఏంటని చెప్పేసి చెప్తానండి. చూపిను, ఎందుకంటే పూజ చేసేటప్పుడు మాత్రం నేను వీడియో అయితే ఎటువంటి తీయలేదన్నమాట. పూజ మొత్తం అయిపోయిన తర్వాత మీకు వీడియో చూపిస్తున్నాను. అందుకే దీపాలన్నీ కొంచెం కొండెక్కిపోయి అట్లా ఉన్నాయన్నమాట. పొద్దున పూజ చేయాలా, సాయంత్రం పూజ చేయాలా, ఎలా పూజ చేయాలని చెప్పేసి ఏంటి వివరాలు ఏంటి, నేను ఫస్ట్ వీక్ చేశానన్నమాట. ఫస్ట్ వీక్ experiencetho చెప్తున్నాను. సెకండ్ వీక్ ఇలాంటి కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉంటాయి, అవి చేయకుండా ఉండటానికి అనమాట. అయితే ఫస్ట్ పొద్దున్నే నేను లేచింది మాత్రం రెండున్నరకు లేసానండి. ఎందుకు రెండున్నరకు లేసాను అంటే నైటు అస్సలు నిద్ర పట్టలేదు. పన్నెండింటికి పడుకున్నా ఫ్రైడే నైటు, అయినా కానీ నిద్ర పట్టలేదు. రెండున్నరకు లేసాను. రెండున్నరకు లేచింది అంత ఎర్లీగా లేచి చేసుకోవాల్సింది ఏంది అని అనుకుంటే ఏడు ఎనిమిదింటిలోగా అయితే పూజ కంప్లీట్ చేయాలని చెప్పేసి బుక్లో ఉంది. ఆరు నుంచి ఏడింటి వరకే, ఎనిమిది కూడా కాదనమాట. ఏడింటిలోపే పూజ కంప్లీట్ చేయాలని చెప్పేసి అయితే బుక్లో ఉందన్నమాట. నేను అలాగా పాటించాలి అని చెప్పేసి అనుకున్నాను. అందుకే నేను ఎర్లీగా లేచి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. దానికి ముందు రోజు చేయాల్సిన పనులు ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. ఈ వీడియోలో ఆ రోజు చేయాల్సినవి ఏంటి అనేది ఉంటుంది. ఆ రోజు రెండున్నరకు లేసేసి మొత్తం ఇల్లు అంతా ఊడ్చుకొని, ఇల్లు వాకిలి మొత్తం క్లీన్ చేసుకొని, స్నానం తలంటూ స్నానం చేయాలండి. స్నానం చేసేసి నల్లటి చీర అయితే కట్టుకున్నాను. నల్లటి చీరే కట్టుకోవాలా లేదంటే వేరే ఏదైనా కట్టుకోవచ్చు అంటే కట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. నల్ల చీర కట్టుకోవాలని చెప్పేసి బుక్లో ఉంది, నేను అట్టనే పాటించాను అనమాట బుక్లో లాగానే. తర్వాత ప్రసాదాలు ఏడు ఏడు ప్రమిద ఒత్తులు అనమాట, పిండి దీపాలు అనమాట చేశాను. పిండి దీపాలు ఏడే పెట్టాలా దానికాడికి తక్కువ పెట్టచ్చా అంటే అది మీ ఇష్టం. ఒక్కొక్కళ్ళు అయితే ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ప్రమిదను పెంచుకుంటూ పోతారండి. ఫస్ట్ వారం రెండు ప్రమిదలు, లేదంటే కొంతమంది ఏంటంటే ఒకే ప్రమిద పెడతారు, అది మీ ఇష్టం, ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఫస్ట్ వారం ఏడు పెట్టవచ్చు, లేదంటే ఒక్కొక్క వీక్ పెంచుకుంటూ పెంచుకుంటూ కూడా పోవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఒక్కొక్క దాంట్లో నేనైతే ఏడు ఒత్తులు అయితే వేసుకున్నాను అనమాట. ఏడు ఒత్తులు పసుపు ఒత్తులు అనమాట నేను వేసుకుంది, వైట్ కాదు. పసుపు ఒత్తులు తెచ్చుకొని ఒక్కొక్క ప్రమిదిలో ఏడేడు ఒత్తులు వేసి పెట్టి ఆవు నెయ్యితో నేనైతే దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ప్రసాదాలు. ప్రసాదాలు వడపప్పు పానకం అయితే కంపల్సరీ పొద్దున పూట ఉండాలన్నమాట. వడపప్పు పానకం అంటే అవి సింపుల్గా అయిపోతాయి. ఇంకా నేను ఫస్ట్ డే కాబట్టి పాలు పొంగించుకున్నాను. పాలు పొంగించుకొని ప్రసాదం అయితే చేశానన్నమాట.
తర్వాత అరటి పండ్లు కంపల్సరీగా ఉండాలండి. గణేశుడికి కూడా అరటి పండ్లకి అంటే సమర్పించుకోవాల్సి వస్తుంది. పూజలో మధ్యలో చెప్తారనమాట పంతులు గారు, సమర్పించుకోవాలి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అన్నీ ఏమేమి అంటే ఇంకా హారతి కర్పూరం కానీ, సాంబ్రాణి కడ్డీలు కానీ, ఇంకా వాటర్తో సహా ముగ్గు అన్నీ పక్కన పెట్టుకొని కూర్చోవాలండి. మళ్ళీ లెగవటానికి కుదరదండి. అన్నీ పక్కన పెట్టుకొని అన్నీ కూర్చొని చేసుకుంటే మంచిది. ట్యాప్ కోసం అంటే వ్రతం స్టార్ట్ చేసినప్పుడు కూర్చున్నప్పుడు మళ్ళీ లేవకూడదు అంటారు, అందుకని చెప్తున్నాను. అన్నీ పక్కన పెట్టుకొని వ్రతానికి మంచిగా చేసుకోవాలి. దాని తర్వాత కలశం పెట్టుకోవచ్చా లేదా అని కొంతమంది డౌట్ వస్తుంది. మీ ఇష్టం అండి, పెట్టుకోవాలంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. బుక్లో అయితే పెట్టుకోవాలని ఉంది కాబట్టి నేను పెట్టుకున్నాను. ఇంకోటి ముడుపు ఎలా కట్టాలని చెప్పేసి అని కొంతమంది డౌట్ ఉంది. మీరు ఏదైతే కోరిక కోరుకుంటున్నారో ఆ కోరిక అంటే ఇల్లు కావాలనుకో, ఇల్లుది చిన్న చిన్నది ఏదన్నా ఇల్లు బొమ్మ ఉంటుంది కదండి, బ్రాస్ది కానీ లేదంటే ఏదన్నా షాపులో ఫ్యాన్సీ షాపులో దొరుకుతుంది, వాటిలో తెచ్చుకోవచ్చు. అది వేయాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇల్లు అయితే ఇల్లు, లేదంటే పిల్లలు కావాలంటే పిల్లలు, లేదంటే అప్పుల బాధలు తీరాలంటే అప్పుల బాధలు, అలాగా కో కోరికలకి సంబంధించినవి బొమ్మలు షాప్స్లో ఉంటాయి, పూజ స్టోర్లో తెచ్చుకొని బియ్యము అవన్నీ అంటే ఇంకా ముడుపుకి సంబంధించిన వీడియోస్ యూట్యూబ్లో ఉంటాయి, చూడండి. లేదంటే నేను ఇంకా ముడుపు కట్టేటప్పుడు వీడియో తీయలేదు కాబట్టి నేను చెప్పట్లేదు ఇక్కడ. ఎందుకంటే కొంతమంది ఒకలా కడతారు, ఇంకొంతమంది ఇంకొకలా కడతారు అనమాట, అంతే. తర్వాత పూజ వ్రతం స్టార్ట్ చేసే ముందు ఇంట్లో పూజను తులసి కోట దగ్గర పూజ కంపల్సరీగా చేసుకోవాలి. అట్లా చేసుకోకుండా అయితే మాత్రం పూజ చేయకూడదు. మనకి ఎంత టైం పట్టిద్ది ఏంటంటే మామూలుగా వ్రతం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి, అంటే కూర్చొని మనం వ్రతం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అయితే గంటన్నర అయితే పట్టిద్దండి. అంతా అయిపోయి మనం చేసేసరికి గంటన్నర అయితే పడుతుంది. అంటే ప్రసాదాలు కానీ ఇవన్నీ కాదు, ఓన్లీ వ్రతం కూర్చొని చేయడానికే గంటన్నర పడుతుంది. గంట గంటన్నర కూడా కాదు, గంట గంట బావు పడుతుంది. దాని తర్వాత ఉపవాసం కంపల్సరిగా చేయాలి, పాటించాలి. అంటే పాటించగలిగితే వాళ్ళు పాటించగలగండి, లేకపోతే లేదు. పాటించాలి అని చెప్పేసి బుక్లో ఉంది. సాయంత్రం పూటే తినాలండి ఒక పూట. నేనైతే పొద్దున్నుంచే సాయంత్రం దాకా అయితే ఉన్నానండి. ఇంకా వచ్చేసి ఎవరికైనా భోజనం పెట్టాలంటే కంపల్సరీగా పెట్టాలండి. నేనైతే ఫస్ట్ ఒక జంటను పిలిచానండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి. వాళ్ళని పిలిచి అన్నీ నాకు నచ్చినవి, నాకు తోచినంత వరకైతే, అంటే ఒక్కదాన్నేనండి ఇంట్లో, నాకు హెల్పర్గా ఎవ్వరు లేరు. మా హస్బెండ్ అయితే పిల్లల్ని పట్టుకోవడానికి సరిపోయింది. తన ఆఫీస్కి వెళ్ళి పిల్లల్ని పట్టుకోవటం సరిపోయింది. పూజ పూజలో కూడా తను కూర్చోలేదండి, నేను ఒక్కదాన్నే చేసేసుకున్నాను. పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు అనమాట, పెద్దవాళ్ళు మాకు ఎవ్వరు లేరు. ఇంకా నేను మేమిద్దరమే. తను అయితే ఇంకా ఆ పిల్లల్ని పట్టుకుంటే నేను పూజ చేసుకున్నాను. వంటలు కూడా ఇంక అంతేనమాట. నచ్చినంత వరకైతే చేసానమాట. ఫస్ట్ వీక్ కాబట్టి కొద్దిగా హడావిడి హడావిడిగా మీద ఉండి అమ్మో ఎలా చేయాలి ఎలా చేయాలని చెప్పేసి అన్నీ అలాగా అన్నీ ఆరబరుచుకున్నాను అనమాట. నెక్స్ట్ వీక్ నుంచి అసలు అలా చెయ్యను. ఏం చేయాలి ఎలా చేయాలి అన్నీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి దగ్గర పెట్టుకొని చేసి నీట్గా చేసుకుంటాను. అన్నీ చూసారా, హడావిడి మీద అయ్యి అని చెప్పేసి కింద బాగా అన్నీ వేసాను అనమాట. ఫస్ట్ వీక్ ఎవరికైనా టెన్షన్ టెన్షన్ ఉంటుంది. నెక్స్ట్ వీక్ అసలు అట్లా కాకుండా చూసుకోవాలి. ఇంకా వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు అంటారు కాబట్టి ఆయనకి కంపల్సరిగా తులసి మాల ఉండాలన్నమాట. నాకైతే అసలు ముందు రోజు శుక్రవారం కాబట్టి ఎవరు తులసిని ఇవ్వనన్నారనమాట. షాపుల్లో కూడా తులసి మాల నాకు దొరకలేదు. ఇంకా ఆ రోజు ఏం చేశానంటే మాకు బ్లింకిట్, జెప్టో ఇవన్నీ ఉంటాయిగా, అన్నిట్లో సెర్చ్ చేసి చూసా. అన్నిట్లో అవుట్ ఆఫ్ స్టాక్ వచ్చింది. ఇంకొక బిస్ బిగ్ బాస్కెట్లో మాత్రం దొరికిందనమాట. అది టెన్ గ్రామ్సే ఉంది. అది డబుల్ ట్యాప్ చేసినా కానీ రాలేదు. డబల్ పర్చేస్ చేద్దామన్నా కానీ రాలేదు. సింగిల్ పీసే ఉందని చెప్పేసి అన్నారు. ఇంకా అదే తీసుకొని అంతవరకే వేసాను అనమాట. ఇంకా తర్వాత సాయంత్రం పూట మా హస్బెండ్ని వెళ్ళి షాప్లో, అంటే పొద్దు పొద్దున్నే షాపులు ఓపెన్ చేయరు కదండి, సెవెన్ సెవెన్ థర్టీ కల్లా మనకి కావాలనుకుంటే కుదరదు కదా. అందుకని చెప్పేసి ఇంకా ఇంకా ఈవినింగ్ తీసుకొని రా అని చెప్తే ఈవినింగ్ పూజ కల్లా తీసుకొని వచ్చాడనమాట. ఇంకా అందుకనే కొంచెం తులసిమాల కొద్దిగా తక్కువైంది అనిపించింది. నెక్స్ట్ వీక్ నుంచి అలా కాదు, ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. తులసిమాల అంటే ముందు రోజు శుక్రవారం అవడం వలన ఎవరు తులసిమాల అమ్మట్లేదు. లేదు మాకు పెద్ద చెట్టు ఉంది అంటే చెట్లు ఏదన్నా ఉంది అవైలబుల్గా ఉంటుంది అనుకుంటే ఇంకా మంచిది. ఆ రోజు ఫ్రెష్ కోసి కూడా పెట్టొచ్చు స్వామివారికి. ఇంకా వచ్చేసి చిన్న చిన్న ఇంకేమన్నా క్వశ్చన్స్ ఏమన్నా అడగాలనుకుంటే అడగండి. మీరు ఎవరైనా చేయాలనుకుంటుంటే చేయండి, పర్లేదు.
వెంకటేశ్వర స్వామి మాత్రం ఆయన అనుగ్రహం ఉంటే చాలండి. ఏదో ఆరు ఆటాలకు పోయి అవి పెట్టాలి ఇవి పెట్టాలని చెప్పేసి అప్పులు చేసుకోవద్దండి. అప్పులు చేసుకోవద్దు, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసి పెట్టండి. ఆ స్వామివారి అనుగ్రహం ఉంటే చాలండి. మనస్ఫూర్తిగా పూజ చేస్తే చాలండి, ఇంకేం అవసరం లేదు. నాకైతే కొంచెం పిల్లలతో డిస్టర్బెన్స్ ఉండటం వల్ల కొంచెం వాయిస్ కొంచెం అట్లా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఆ రోజైతే కొంచెం ఆటంకాలు అయితే వచ్చాయండి పూజ చేసిన రోజైతే మాత్రం. కానీ అవన్నీ దాటుకొని పూజ చెయ్యాలి అనే సంకల్పం ఒక్కటే ఉంది నా దగ్గర, ఇంకేం లేదు ఆప్షన్. పూజ చెయ్యాలి అన్న ఒక్క థాట్ తప్పితే ఇంకేం లేదనమాట. ఇంక అట్లానే చేసేసాను. తర్వాత మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ చూపిస్తుంది ఈవినింగ్ పూజ అనమాట. ఈవినింగ్ కూడా పిండి దీపాలు పెట్టాలా అంటే మీ ఇష్టం, పెడితే పెట్టండి, లేకపోతే లేదు. నాకు పెట్టాలనిపించింది పెట్టాను. ఇంక ఈవినింగ్ పులిహోర, నల్ల ద్రాక్ష, మళ్ళీ చిమ్లీ ఉండలు ఇవన్నీ అయితే పెట్టాను. బై లక్కీ ఏంటంటే ఆ రోజు ఆవు కూడా వచ్చిందనమాట. ఆవుకి బనానా అను ఇంకా పిండి దీపాలు అయితే పెట్టాను. మంచిగా తినేసి వెళ్ళిపోయింది. కొంచెం పూజ చేశాను అనమాట ఆవుకి. నాకెందుకు ఆ రోజంతా పాజిటివ్గా అనిపించేసింది, నాకు చాలా హ్యాపీగా ఉంది. చూసారా, ఈవినింగ్ కల్లా తులసి మాల అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట మా హస్బెండ్. ఇంకా అలాగా ఈవినింగ్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ భోజనాన్ని పిలిచానని చెప్పాను కదా, వాళ్ళు వచ్చేసరికల్లా కొంచెం ఎయిట్ థర్టీ అయిందనమాట. వాళ్ళు తినేసి వెళ్ళిన తర్వాత పూజ ఇంకా గుడికి వెళ్దాం అనుకున్నా, కానీ వెళ్ళటానికి కుదరలేదనమాట. ఇంకా అప్పటికి చాలా లేట్ అయింది. మాకు గుడి కూడా దగ్గరలో లేదు, పోవటానికి రావటానికే టూ అవర్స్ పట్టిద్ది అనమాట. అందుకే వెళ్ళలేదు. ఇక్కడైతే నేను చేసిన ప్రసాదాలు అనమాట వాళ్ళకి చేసి పెట్టాను. అవి పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత మనం ఒక మెతుకు తినాలని చెప్తారు కదా, అలా తినేసి వాళ్ళకి తాంబూలం ఇచ్చేసి తర్వాత ఇంకా మా హస్బెండ్కి కూడా పెట్టేసి మా హస్బెండ్ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకొని నేను అప్పుడు తిన్నాను అనమాట. నేను తిన్న తర్వాత కాస్త ప్రశాంతంగా అనిపించింది. ఈవినింగ్ కొంచెం కాళ్ళు నొప్పులు అన్నీ వచ్చాయి, ఎందుకంటే మార్నింగ్ అంత ఎర్లీగా లేవటం వల్ల కొంచెం బాడీ పెయిన్స్గా అనిపించింది. కానీ కొద్దిగా సేపే అనిపించింది. తర్వాత ప్రశాంతంగా పడుకున్నా. ఇంకా తెల్లారికి అదంతా కొంచెం మళ్ళీ పూజ చేసుకున్నా. ఆ రోజు ఈవినింగే మొత్తం తీసేసాను అనమాట. పిల్లలు ఉంచరు, ఏదో ఒకటి పట్టుకొని లాగుతూ ఉంటారు. అప్పటికి పొద్దున్నుంచి సాయంత్రం దాకా వాళ్ళని ఆపగలిగా అటు వెళ్ళకుండా. వాళ్ళకి తెలియదు కదా, ఏదో ఒకటి పట్టుకొని లాగటం, ఏదో ఒకటి పట్టుకొని తినటం అవన్నీ చేస్తూ ఉంటారు. అందుకని ఇంక ఈ వీడియో అంతేనండి. నెక్స్ట్ వీక్ నేను ఏం చేస్తున్నాను అని చెప్పేసి వీడియో తీయటానికి ట్రై.